ప్రేమ. బీసీఏ కులాల ఐక్యత. బీసీఏ కులాల
ఐక్యత వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీఏ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇక కొద్దిగా ఆగాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీసీఏ కులాల పరిరక్షణ సమితి తరఫున, హక్కుల పరిరక్షణ సమితిన ఈరోజు మేమంతా ఒక కమిటీగా ఏర్పడి రౌండ్ టేబుల్ సమావేశంలో మరి రాష్ట్రము నలుమూలల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు మహాబృందంగా ఏర్పడి ఈరోజు జిల్లాల వారీగా కన్వీనర్లు, అధ్యక్షులు, సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్ అన్నింటినీ మేము ఎన్నుకున్నాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇంతవరకు మేము చాలా కాలంగా చేస్తున్నాము. కాబట్టి బీసీఏ కులాల పరిరక్షణ సమితి తరఫున ఉన్నటువంటి మా హక్కులను మేము కాపాడుకోవడం కొరకు శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పి మా కుల సోదరులందరూ, కులం అంటే బీసీఏ కులం, బీసీఏ కులం తరఫున అందరము కూడా ఏకగ్రీవంగా ముక్తకంఠంతో మేము ఏకగ్రీవంగా ఆమోదించినాము. ఇది అందరికీ తెలియాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. మా హక్కులను రక్షించాలని చెప్పి మరోసారి ముఖ్యమంత్రి గారికి, మరి గడ్డం ప్రసాద్ కుమార్ స్పీకర్ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర బీసీఏ కులాల హక్కుల పరిరక్షణ సమితి నూతన కమిటీ ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. దానికి వివిధ రాష్ట్ర మన తెలంగాణ రాష్ట్ర ప్రతి జిల్లాలకెళ్ళి వచ్చి పాల్గొని విజయవంతంగా మనము ఒకటే అని, ఒకే కుటుంబం అని, 57 కులాలు ఒకటే కుటుంబం అని చాటి చెప్పిన ఘనత ఈరోజు అరుదుగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇలాగనే మాకు ఏదైతే అన్యాయం జరుగుతుందో ఈ ఒక 57 కులాలకు ఏ ప్రభుత్వమైనా కూడా ఈ ఒక చెడు నిర్ణయం, ఎందుకంటే కులాలు బాగు చేయకుండా ఒక నిర్ణయాలు తీసుకుంటే ఈ యొక్క 57 కులాల గొంతు మన వినపడుతుంది. ఇంకొకటి ఏముందంటే రాబోయే రోజుల్లో ఎలక్షన్ కోసము వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఓటు లబ్ధి కోసము వాళ్ళకు తెచ్చి చేయరాని పని, చేయకూడని పని తెచ్చి ఏ గ్రూపులలో కలుపుదాము అనేది భావన అనేది మానుకోవాలి. ఏ ప్రభుత్వాలు అయినా పర్లేదు, మాకు ప్రభుత్వంతో సంబంధాలు లేవు. మా కులాలకు ఎవరైతే అన్యాయం చేస్తారో 57 కులాలను కూడా పరిగణనలోకి తీసుకొని పబ్లిక్గా వాగ్దానం చేయాలి. అంతేని కాని పని ఓటు కోసము ఒక నిర్ణయం చెప్పకూడదు పబ్లిక్ మీటింగ్లో. దయచేసి ప్రతి పార్టీకి మేము మనవి చేస్తున్నాం. ఇప్పటికే మన ముదిరాజ్ సోదరులకి మేము కూడా వాళ్ళకి వెల్కమ్ చేస్తాం. ఎందుకు వెల్కమ్ అంటే మీరు జనాభా సంఖ్య ఎక్కువ ఉంది, దయచేసి మీరు సపరేట్గా 10 కానీ 5 కానీ అడగండి, మేము కూడా సపోర్ట్ చేస్తాం. మా చిన్న కులాలు, యాచక కులాలు, వృత్తి కులాలు ఏమైపోవాలయ్యా? 7% ఉంది ఇప్పటికే. 75 ఏండ్ల స్వతంత్రం వచ్చినప్పటికి కూడా మా బతుకులు చీకటిగానే ఉన్నాయి. మాకు దీపావళి కూడా వెలుగులు చూడని బతుకులు ఉన్నాయి. కనుక దయచేసి మా డిమాండ్స్ ఏమిందంటే ఒకటే, మా చిన్న కులాలకి ఎట్టి పరిస్థితుల్లో 27 ఆంధ్ర కులాలు తొలగించిన కులాలని కలిపి అన్యాయం చేయొద్దు. నీళ్లు, నిధులు ఇవన్నీ తెలంగాణకు అన్యాయం జరిగిందనే కదా మేము తెలంగాణ తెచ్చుకున్నది. మళ్ళీ అదే కులాలని ఈ రోజుల్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ యొక్క నగరంలో ఎక్కువ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఉన్నారు. ఆ ఓటు బ్యాంకు కూడా వెళ్ళి వాళ్ళకు మాకు ఆ లబ్ధి కోసము వాళ్ళ ఓట్లు వస్తాయని చెప్పి వాళ్ళకు వత్తాసు పలుకొద్దు. ఈవెన్ రాజ్యసభ మెంబరు, నేను పేరు తీసుకోను కానీ ఒక రాజ్యసభ మెంబరు మన తెలంగాణ బిడ్డ, తెలంగాణ టైగరు పోయి ఆ గొర్రె మందల్లో కూర్చుంటే ఆంధ్ర గొర్రెల్లో అయితే నేను ఆయన పెద్ద ఆయనకు ఏం చెప్పాలో నాకు అంత అర్థం కాదు. ఒకటే ఈరోజు నన్ను ఈ యొక్క అంకిత భావంతో నా మీద నమ్మకం ఉంచారు. అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైనా కూడా మేము పోరాడి మా సంఖ్య మీరు అనుకోవచ్చు మా సంఖ్య తక్కువ ఉన్నది విడదీసి పాలిస్తామంటే కాదు, ఇది మా హెచ్చరిక. మీరు ఏ విధంగా అయితే ఇప్పుడు వాళ్ళు ప్రకటించినారో అది వాపస్ తీసుకోండి. అన్ని పార్టీలకు చెప్తున్నాము, మీరు సంఖ్య ఉంది కరెక్ట్, మేము వాళ్ళకు వాటా వాళ్ళకి ఇవ్వండి, మేము కాదనట్లేదు. ఇంకొకటి, ఏ గ్రూపులో 13 కులాలు మళ్ళీ కలిసినాయి, గుర్తింపు లేని కులాలు 13 కులాలు కలిపినాయి, అవి కూడా అన్యాయం కులాలని మేము స్వాగతించినాం. అది మళ్ళీ ఇప్పుడు ఒకటే. రెండవది కళింగులు అనేది గ్రూప్ 1 సర్వీసులో మొత్తం గ్రూప్ 2 సర్వీసులో 2-3 కులాలని ఎత్తుకోపోయినాయి, మా రొట్టె ఎత్తుకొని పోయినాయి. మేము అదే విధంగా మళ్ళీ మా తెలంగాణ తెచ్చుకున్నది కూడా మళ్ళీ ఆంధ్ర పాలకుల కోసమేనా, మళ్ళీ వాళ్లకు ఒత్తాసు పలుకోవడం కోసమా? ఈ యొక్క ప్రతి సంఘము 57 ఒకటిగా మనం ఏర్పడ్డాయి. మాకు ఏదైనా ఏ పార్టీ అయినా ఈరోజు హెచ్చరిక చేస్తున్నాము, మీరు ఏదో కలిపి హాయిగా పోలీసుని పెట్టి మేము దౌర్జన్యం చేస్తాం, కానీ మా కులాలు చిన్న కులాలు తిరగబడ్డదంటే మీకు మనగడ లేదు, మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఈ విధంగా మీరు ఈ కొత్త ప్రభుత్వం కూడా మా హెచ్చరిక, మా మనవి ఇది తెచ్చి మరి వాగ్దానం చేశారు. సీఎం గారికి, మా రేవంత్ రెడ్డి గారికి మేము చేతులు ఎత్తి మొక్కుతూ హెచ్చరిక కూడా చేస్తున్నాం. మాకు తెచ్చి మళ్ళీ మా కులాల చిచ్చు పెట్టావంటే దానికి మరి మీ ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా కూలిపోయే ప్రమాదము తప్పనిసరిగా ఉంటుంది. మా కులాలకు ఏదైతే అన్యాయం చేస్తే ఓటు రూపంగా ఏదైనా కూడా రాబోయే ఎలక్షన్స్ కూడా మీకు చిన్న మనవితో ముగిస్తున్నాను.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఓబీసీల్లో ABCD category లేదు. ఈ చిన్న కుల ABCD category చేయలేదు. చేస్తే 75 స్వతంత్రంలో నాలుగైదు కులాలు ఎత్తుకపోతున్నాయి. ABCD మీకు మోడీ గారు ఓబీసీ అంటున్నాము, మేము స్వాగతిస్తున్నాము. కానీ ఓబీసీ ఉన్నప్పటికీ పార్లమెంట్లో EWSది మీరు చరణాల మీద చేశారే, మళ్ళీ ఏమైంది? ABCD category చేస్తే మా సోదరులకు ఉద్యోగాలు కానీ 75 ఏళ్ళు తొక్కుతున్నారు. అందుగురించి మనవి, ఈ మీకు మెజార్టీ కూడా ఉంది, మోడీ గారికి మెజార్టీ ఉంది. దయచేసి ఇది మా కులగణన చేయాలి. బై the by మాకు ఒక కేటగిరీ, మా రొట్టె మాకు ఇవ్వాలి. ABCD category లేదు ఇంతవరకు, కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలు లేవు. మన ఏది అన్న, కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగాలు లేవు. తర్వాత విద్యాలయాలలో అందరి నష్టమవుతుంది. కనుక దయచేసి మా మనవి అందరి 57 కులాల తరపున నుంచి నా రాష్ట్ర అధ్యక్షుడు బాధ్యత, మా బాగా సారు వ్యవస్థాపక అధ్యక్షులు, ఒక వెన్నెముక ఉన్నది మన ప్రొఫెసరు మన సాంబమూర్తి గారు, భయ్యా సాంబమూర్తి గారు, వీరందరి ప్రతి ఒక్కరు, ఇది నేను ఈడున్న అధ్యక్షుడిని కాదు, మీరే ఈ బలం ఇచ్చింది ఎవరు? మీ బలమే, నాది కాదు ఇక్కడ. మీ బలంతోనే నేను ఈవెన్ పోరాడి నేను ఈరోజు గిన వాళ్ళు చేసినైతే నిరాహార దీక్ష చేసి కూడా నేను వాళ్ళకు బుద్ధి చెప్తానని ఇక గంట పదంగా చెప్తూ మీరు అందరూ సహకరించిందంటే సీనన్న కూడా అందరూ సహకరించారు. ప్రతి ఒక్కరు సహకరించినందుకు ఇదే ఒక బలము, ఇదే ఒక న్యూస్, ఒక మెసేజ్ వెళ్ళాలి. ఈ కులాలకు ఏమన్నా చేస్తే మాకు మనుగడ ఉండదని ప్రతి పార్టీలకు వాళ్ళు హెచ్చరిక చేస్తూ నాకు ఒక ఈ అవకాశము, ఈ నాకు నా బాధ్యత పెట్ట రాష్ట్ర అధ్యక్షుడిగా నాకు బాధ్యత పెడితే అన్ని కులాలు, నా కుటుంబం 57 కులాలు, ఏది నేను ఒక్క కులాన్ని చూసే బాధ్యత కాదు నాది. 57 కులాలకు ఏది చేస్తే నేను దానికి పోరాడి మేము సాధించుకున్న వరకు మేము వదిలేదు. జై బీసీ, జై బీసీఏ, జై బీసీఏ.